వైజాగ్ అంటే ఎవడు పడితే వాడిని చప్పరించే పెప్పర్మెంట్ కాదు మా జనాలకి నచ్చితే ఏ జెండా అయినా ఎగరేస్తాం తేడా వస్తే అదే జెండా తిరిగే ఆనే కా ఇజ్జత్ కా ఏంటి సార్ ఇది క్యాండిడేట్ సార్ పరశురామ్ గారి బామ్మార్ది ఈరోజు ఆయన అపోజిషన్ లీడర్ కావచ్చు బట్ ఈజ్ ఎ సీఎం యాస్పిరెంట్ యాజ్ పర్ రూల్ క్యాండిడేట్ని కొట్టినందుకు మీ తమ్ముడిని వెంటనే అరెస్ట్ చేయాలి ఆయనే వద్దంటున్నాడు ఐ థింక్ దే హవ్ గట్ సంథింగ్ ఎల్స్ ఇన్ దేర్ మైండ్ దీన్ని అంత తేలిక వదిలిపెట్టరు ఇది ఎలక్షన్స్ టైం మనకంత మంచిది కాదు మీ తమ్ముడికి అసలు మంచిది కాదు సార్ చేత ప్లాన్ ఫర్ యు ఏంటి చెబుతాడా వెనకటికే వత్తు మొగుణ్ణి కొట్టి మొగసాలకెక్కిందంట అలా ఉంది ఇవన్నీ కాదు వాడిని వాడి ఫ్యామిలీని మరిచిపో సరే ప్లీజ్ సార్ ఎలక్షన్ ఆఫీసర్ సార్ మాకు ప్రాబ్లం అవుతుంది ఈ ఒక్కసారికి కోసం క్షమించండి ప్లీజ్ ఓ పోయి వాడిని రమ్మ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వాడు సారీ చెప్తానంది నాకు మీ కాదు రై ఓపె కలపరా సార్ వస్తున్నారు సారీ తీసుకొచ్చాను సార్ రామ్ సారీ చెప్పు సారీ చెప్పరా చూలికి ఇంకా వెళ్ళనని చెప్పరా వెళ్ళాం భువన్ కుమార్ మీ వాడు చెప్పిన సారీలో భయం లేదమ్మా సౌండ్ ఉందిగా వినపడింది వాడికి మాట్లాడడం రాదు అపాలజీ లెటర్ నేను రాయిస్తాను అపాలజీ లెటరాయించు రాయి రామ్ రాయ్ రాయ్ నాకు తెలుగు రాదు రాయ్ రాయి నీకొచ్చా వచ్చు నాకు రాదు వాళ్ళ వదిలే నేను రాసిస్తా లెటర్ లో మ్యాటర్ ఎలా ఉండాలంటే సారీ చెప్పినట్టు కాదు వంగి నా చెప్పు నాకినట్టు ఉండాలి ఎక్కువైంది కదా ఈ అపాలజీ లెటర్ తొక్కలో తొండాలు చాలా ఎక్కువైంది పదా నువ్వు వీడికి సారీ చెప్పమాడో చెప్పాను వాడికి అదే ఎక్కువ పదా వాడు అందరు పుట్టినట్టే పుట్టాడుగా పైనుంచి స్పెషల్ గా పుట్టలేదుగా రేయ్ తెలుసా అ ఎవడ్రా నువ్వు ఏయ్ ఎవడ్రా విడి విడి పేరు ఇక్కడ పందం పరిచరామరా ఏయ్ ను పందం అయితే ఏంట్రా ఇక్కడ రామ్ రామ్ కో నీదలా

ఏ పంద్యం నా ప్రపంచం నాలుగు దిక్కులు కాదు నలుగురు వ్యక్తులు వాళ్ళ కోసం నేను ఎన్ని మెట్లైన దిగొస్తా కానీ పొరపాటున వాళ్ళని టచ్ చేస్తే సెకండ్ థాట్ ఉండదు సెకండ్ లేట్ ఉండదు సెకండ్ మాట ఉండదు ఆన్ ద స్పాట్ అంతే తిరుగుతుంది ఎవరితో సారీ చెప్పించడం అంటే రన్నింగ్ ట్రైన్ ముందు నుంచుని సెల్ఫీ దిగటమే బొమ్మ వస్తుంది బాడీ రాదు నిజమేనండి చిన్నబాబు సారీ చెప్పినా లారీ గుద్దినట్టుంటది రామా నువ్వు సారీ చెప్పావా సారీ అని రుదిన ఇల్లు కాలే పట్టుకోబోయా ఎత్తి పైన పెట్టాడు దాంతో రాసి వచ్చేసా సారీ అని అనయ్య ఆడ ఇన్వేషన్స్ అని చెప్తాడు బాగా నలిగిన నాలుగే ఎడ్డు పడితే అడ్డు తిప్పుతాడు ఏం చేస్తాం వాళ్ళు తప్పు చేస్తే నాలుగు పీకల్సింది పోయి నువ్వు సారీ చెప్పడం ఏంటి

ఏంటి అలా ఉన్నారు వీడిని చూస్తే భయం వేస్తుంది గాయత్రి మనతో ఒక ధైర్యవంతుడు ఉన్నాడంటే మనకి ధైర్యం వస్తుంది కానీ వీడి ధైర్యాన్ని చూస్తే భయం వేస్తుంది రామ ఏది చేసినా రైటే చేస్తాడు అది మీకు కూడా తెలుసు వాడు పడుకునే ముందు చివరి ఆలోచన మన గురించే లేచిన తర్వాత మొదట ఆలోచన మన గురించే కదండి నిజమే చిన్నప్పటి నుంచి మేం చదవాలని వాడు చదివాపాడు మేవి ఎదగాలని వాడు వెనకే ఆగాడు మాకు సమస్య వచ్చిన ప్రతిసారి వాడే ముందుంటి చావును కూడా టీకొట్టాడు రేవాడికి ఏదైనా జరిగితే తోడా మీద మూత పేపర్ మీద మూత లేకపోతే ఇలా గుర్తునే ఉంటాయి